Chandrababu Naidu గారి మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా కేసులు పెట్టింది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో. వీటిల్లో ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన జైలుకు కూడా పంపించింది, ఆ విషయం తెలుసు మనకి. అయితే ఆనాడు జగన్ సర్కారు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసుల పరిస్థితి ఏంటి, వాటి స్టేటస్ ఏంటి? తాజా ఇన్ఫర్మేషన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి లేక బనాయించినటువంటి ఈ కేసులకి సరైన ఆధారాలు లేవు అని చెప్పి మా ఇన్వెస్టిగేషన్లో తేలింది అని చెప్పి ఏపీసీఐడి వారు కోర్టులో ఆ మెమోలు దాఖలు చేయబోతున్నారు అని, తద్వారా ఈ కేసుల్ని క్లోజ్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. చంద్రబాబు నాయుడు గారి నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో రెండంటే రెండే ఎఫ్ఐఆర్లు నమోదైనాయి. ఇవి కూడా ఆయన రాజకీయ కార్యకలాపాలకు సంబంధించినవి. అంటే ఏదో ఆందోళన చేస్తున్నారనో, ఏదో ప్రొటెస్ట్ చేస్తున్నారనో, ఏదో ఊరేగింపు తీశారనో ఇట్లాంటివి రెండే కేసులు. ఏంటి రెండు కేసులు అంటే, ఒకటి రెండు వేల పదిలో మహారాష్ట్ర పోలీసులు పెట్టిన కేసు. వాళ్ళు ఎందుకు కేసు నమోదు చేశారు? రెండు వేల పదిలో ఈ బాబ్లీ డ్యామ్ కడుతున్నారనే వార్తలు వచ్చినాయి మహారాష్ట్రలో. దానివల్ల గోదావరి మీద కడితే తెలంగాణ ప్రాంతానికి చాలా ఇబ్బంది అని కొంత ఆందోళన జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ప్రతిపక్ష పార్టీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాందేడ్ వెళ్ళారు, అంటే మహారాష్ట్ర వెళ్ళారు నిరసన తెలపడానికి, ఈ బాబ్లీ డ్యామ్ నిర్మాణానికి వ్యతిరేకంగా. ఆ సందర్భంగా నాందేడ్ పోలీసులు ఆయన మీద, ఆయనతో పాటు ఇతర టీడీపీ నాయకుల మీద కూడా కేసులు పెట్టారు. సో అదొక కేసు. రెండోది ఏంటంటే రెండు వేల పన్నెండులో ఆళ్లగడ్డ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైందట. ఎందుకైందో ఏమిటో తెలియదు. ఇది కూడా రాజకీయ కార్యకలాపాలకు సంబంధించిందే. ఈ రెండు మినహా మిగతా కేసులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైనవి ఎఫ్ఐఆర్లు జగన్మోహన్ రెడ్డి సర్కారు పెట్టినవే. చంద్రబాబు నాయుడు గారి మీద ఏకంగా పదిహేను ఎఫ్ఐఆర్లు నమోదైనవి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు. వీటిల్లో రాజకీయ కార్యకలాపాలకు సంబంధించి కొన్ని కేసులు ఉన్నాయి గతంలో లాగానే, కానీ అవినీతి పేరుతో పెట్టినటువంటి కేసులు కూడా చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ప్రభుత్వంలో ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన అవినీతికి అక్రమాలకి పాల్పడ్డాడు అని చెప్పి జగన్ ప్రభుత్వం పెట్టింది ఈ కేసులు. వీటిల్లో అందరికీ తెలిసిన కేసు స్కిల్ డెవలప్మెంట్ కేసు. అదే కేసులో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని జైలు కూడా పంపించారు యాభై రెండు రోజుల పాటు. అది కాకుండా Amaravati inner ring road case. ఏంటి ఇన్నర్ రింగ్ రోడ్ కేసు? అమరావతికి ఇన్నర్ రింగ్ రోడ్ కట్టాలని చెప్పి ఒక ప్రతిపాదన చేశారు అప్పట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో. అయితే దాని అలైన్మెంట్ వాళ్ళు ఎలా డిజైన్ చేశారంటే చంద్రబాబు నాయుడు గారికి ఆయన కావాల్సిన వాళ్ళకి బెనిఫిట్ వచ్చే విధంగా అనేది ఆరోపణ. ఇందులో ఉన్న పెద్ద గమ్మత్తు ఏమిటంటే అసలు అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మాణం జరగల అప్పటికి ఇప్పటికీ అది లేదు. కానీ ఒకవేళ కట్టి ఉంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా దగ్గరైన వ్యక్తులకి, అంతరంగికులకి చాలా లాభం చేకూరేది అనేది ఆరోపణ. ఆ ఆరోపణ మీద ఆయన అసలు అవినీతికి పాల్పడ్డాడు తద్వారా అని చెప్పి ఒక కేసు పెట్టారు. మిగతా కేసులు కూడా ఇట్లాంటివే. మిగతావేంటి? Fibre net case. Fibre net అనేది చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రపోజల్ పెట్టి దాన్ని ఎగ్జిక్యూట్ కూడా చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కాలంలో యాక్చువల్గా ఫైబర్ నెట్ వ్యవహారం అంతా కూడా కుప్పకూలిపోయింది. కానీ దాన్ని అడ్డం పెట్టుకుని ఒక కేసు పెట్టారు. ఏంటి? దానికి ఇచ్చినటువంటి టెండర్ల వ్యవహారంలో ఏదో మతలబు జరిగింది, అవినీతి జరిగింది అని. అదేవిధంగా అమరావతి అసైన్డ్ భూముల కేసు. అమరావతిలో అసైన్డ్ భూముల్ని అక్కడ దళితులు అమ్ముకున్నారు, తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు కొనుక్కున్నారు, ఇట్లాంటి ఆరోపణలు కొన్ని ఉన్నాయి. అక్కడ దళితుల్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మోసం చేసింది అని చెప్పి ఒక కేసు పెట్టారు, అసైన్డ్ భూముల కేసు. దానికి సంబంధించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు కూడా పెట్టారు అటాచ్డ్గా. ఇది కాకుండా లిక్కర్ కేసు. ఆ లిక్కర్ కేసులో కూడా చిన్న చిన్న ఆరోపణలు యాక్చువల్గా వాళ్ళు చేసిన అప్పట్లో, ఇప్పటి లిక్కర్ కేసులా కాదు, అప్పుడు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన లిక్కర్ కేసు. ఎగ్జాంపుల్ ఏంటంటే అప్పట్లో ఎస్పీవై రెడ్డి గారి ఒక డిస్టిలరీ ఉన్నది. చనిపోయారు ఆయన, ఎస్పీవై రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు, తర్వాత తెలుగుదేశం పార్టీలో కూడా చేరారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఆయన బంధువులంతా ఇప్పుడు వైసీపీలో ఉన్నట్టున్నారు. ఆయన తాలూకా ఈ డిస్టిలరీ కంపెనీకి ఫైన్స్ ఏవో వేశారు. ఆ ఫైన్స్ కట్టడానికి ఇన్స్టాల్మెంట్స్లో కట్టడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అదేవిధంగా ఈ చక్ర వడ్డీ ఏదో వేస్తారు కదా ఎక్కువ లేట్ అయినందుకు, వాటిని విత్డ్రా చేసింది. అవి కట్టక్కర్లేదు, అసలు ఇంత వడ్డీ కడితే చాలు అని. అది కూడా ఇన్స్టాల్మెంట్స్లో కట్టొచ్చు అని. మొత్తం పదిహేను కో పదిహేను కోట్లు అనుకుంటాను. అది పెద్ద అవినీతి కార్యక్రమం అన్నట్టుగా, దానికి చంద్రబాబు నాయుడు గారే బాధ్యులు అన్నట్టుగా, ఉద్దేశపూర్వకంగా ఎస్పీవై రెడ్డి డిస్టిలరీకి మేలు చేయడానికి చంద్రబాబు నాయుడు చేశారని చెప్పి ఒక కేసు పెట్టారు. సో అదొక లిక్కర్ కేసు. ఈ విధంగా దాదాపు అరడజన్ కేసులు ఆయన మీద ఉన్నాయి. ఇవన్నీ అవినీతి కేసులు. అంటే ఏపీసీఐడి వారు దర్యాప్తు చేసి దర్యాప్తు చేసిన కేసులు, కొన్నిట్లో దర్యాప్తు ముగించిన కేసులు కూడా. అయితే వీటిలో ఈ skill case, Amaravati inner ring road case, fibre net case, Amaravati assigned భూముల కేసులు, వీటికి సంబంధించి ఛార్జీ షీట్లను కూడా వీళ్ళు యాక్చువల్గా ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే, అంటే ఏపీసీఐడి వాళ్ళు సబ్మిట్ చేశారు ఛార్జ్షీట్లు. ఛార్జ్షీట్లు ఒకసారి సబ్మిట్ చేస్తే కేసు విచారణ మొదలవుతుంది. ఇంకా ఎందుకు చేశారు ఇది? అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే, మన టర్మ్ అయిపోతుంది, మళ్ళీ మనం వస్తామో లేదో తెలియదు కాబట్టి వీటికి ఛార్జ్షీట్లు తయారు చేసి కోర్టులో వేస్తే ఇక ఆ తర్వాత ఉపసంహరించుకోవడానికి వీలుండదు. ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారిని ఇరికించవచ్చు ఈ కేసుల్లో.
అనేటువంటి ఉద్దేశంతో హడావుడిగా ఛార్జ్షీట్లు నమోదు చేశారు, సబ్మిట్ చేశారు ఏసీబీ కోర్టుకి. అయితే ఇవి సంపూర్తిగా లేవు, సరిగ్గా లేవు, ఇందులో చాలా వివరణ కావాలి అని చెప్పి ఏసీబీ కోర్టు వారు వాటిని పోయిన ఏడాది అంటే ఇరవై ఇరవై నాలుగు మే నెలలో, అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే వెనక్కి ఇచ్చేసింది. మళ్ళీ ఏపీసీఐడికి వెనక్కి పంపించింది, యాక్సెప్ట్ చేయాల ఛార్జ్షీట్లని. అది స్టేటస్. ఆ స్టేటస్లో ఉండగా ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి. ఇప్పుడు ఏంటంటే విషయం, ఈ కేసుల్లో ఏమీ లేదు, వీటిని మేము దర్యాప్తు చేశాము, వీటిల్లో సబ్స్టెన్స్ లేదు కాబట్టి, ఇన్వెస్టిగేషన్లో ఏమీ తేలడం లేదు కాబట్టి వీటిని మూసేయడానికి మీరు అనుమతించండి అని చెప్పి కోర్టుని అడగాలి ఆ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ, ఇక్కడ ఏపీసీఐడి. అట్లా అడిగితే కోర్టు ఒప్పుకుంటే కేసులన్నీ కూడా క్లోజ్ అవుతాయి. ఆ విధమైన ప్రక్రియ మొదలైంది. ఇదంతా కూడా అక్రమంగా చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు, తన మీద కేసుల్ని తానే ఉపసంహరించుకుంటున్నాడు, దీనికోసం అధికారుల్ని అందరినీ బెదిరిస్తున్నాడు అని చెప్పి సాక్షి వారు కూడా ఒక పెద్ద వార్తా కథనం రాశారు ఇవాళ. దోపిడీ నాదే, దర్యాప్తు నాదే, బాబు అక్రమాలకు పచ్చ తర్పణం అని. వాళ్ళు చెప్పేది ఏంటంటే, గతంలో ఎవరైతే వాంగ్మూలాలు ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వాళ్ళందరి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇప్పుడు వాటిని మళ్ళీ మార్పిస్తున్నారు అని. గతంలో చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చాలామంది అధికారులను బెదిరించారు, అది అందరికీ తెలుసు. బెదిరించి చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేయించారు రిటర్న్గా ఆఫీసర్స్ చేత. ఆ విధంగా చేసిన వాళ్ళల్లో ప్రముఖులు వాసుదేవరెడ్డి, బీవరేజ్ కార్పొరేషన్ ఎండి. గమ్మత్ ఏమిటంటే ఈ వాసుదేవరెడ్డి గారిని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డే. ఆయన ఎక్కడో రైల్వేలోనో మరో డిపార్ట్మెంట్లోనో ఉంటే ఆయన తీసుకొచ్చారు. అదేవిధంగా ఫైబర్ నెట్ ఎండి మధుసూదన్ రెడ్డి, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారే తెచ్చుకున్నారు. ఆ తర్వాత చెరుకూరి శ్రీధర్ గారు ఏపీసీఆర్డీఏ కమిషనర్గా ఉన్నారు అప్పట్లో. ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. అంటే ఏం లేదు, ఒత్తిడి తీసుకురావడం అంటే మీరు కనుక చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వకపోతే మీ మీదే ఎదురు కేసు పెడతామని బేసికల్లీ. ఇక వాసుదేవరెడ్డి, మధుసూదన్ రెడ్డి అంటే వాళ్ళు తెచ్చుకున్న మనుషులే కాబట్టి ఈజీగానే లొంగిపోతారు. ఆ విధంగా వాళ్ళ దగ్గర స్టేట్మెంట్స్ తీసుకొని వాటి బేసిస్ మీద కేసుల్ని బిల్డ్ చేశారు. బిల్డ్ చేసి ఇదిగో అధికారులు చెప్పారు అని అంటే కోర్టులో కూడా మరి అది కోర్టులు కూడా సీరియస్గా తీసుకుంటాయి వాటిని. ఇప్పుడేమైంది, అదే అధికారులు మళ్ళీ సవరణ స్టేట్మెంట్స్ ఇచ్చారు ఏపీసీఐడికి. ఆ రోజున మేము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెద్దలు మా మీద ఒత్తిడి తీసుకొస్తే ఆ రకమైన స్టేట్మెంట్స్ మేము ఇచ్చాము, అవి వాస్తవాలు కాదు, ఇవి వాస్తవాలు అని చెప్పి మళ్ళీ వేరే విధంగా ఇచ్చారు. అందరూ అప్పటి బీవరేజ్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి, అప్పటి ఫైబర్ నెట్ ఎండి మధుసూదన్ రెడ్డి, అప్పటి C R D A commissioner Cherukuri Sridhar, even అజయ్ జైన్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అప్పట్లో, బహుశా స్కిల్ డెవలప్మెంట్ కేసులో అనుకుంటాను. సో వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్టేట్మెంట్స్ మార్చుకుంటూ మళ్ళీ ఇప్పుడు కొత్తగా స్టేట్మెంట్స్ ఇచ్చారు. వాటి బేసిస్ మీద సిఐడి ఇప్పుడు ఈ కేసుల్లో ఏమీ అక్రమాలు జరిగినట్టుగా రుజువు కాలేదు, ఆధారాలు ఏమీ లేవు చేసిన ఆరోపణలకి అని చెప్పి కోర్టుకు నివేదించేటువంటి న్యాయ ప్రక్రియను మొదలుపెట్టింది. ఒకసారి కోర్టుకు నివేదిస్తే కోర్టు కనుక ఒప్పుకుంటే ఏసీబీ కోర్టు, అప్పుడు ఈ కేసులన్నీ కూడా క్లోజ్ అవుతాయి. అది ఇప్పుడు సహజంగానే వైసీపీకి చాలా కంటకంగా ఉంది. ఇదంతా కూడా అందరినీ బెదిరించి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్న పని అని ఒక మాట అన్నారు వీళ్ళు. అదేంటంటే, ఇది చాలా విచిత్రం, ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయనే ముఖ్యమంత్రి, ఆయన దగ్గర పనిచేస్తారు వీళ్ళంతా, అంటే తన కేసుల్ని తానే ఆయన దర్యాప్తు చేస్తున్నాడు ఒక రకంగా చెప్పాలి అంటే. అది నిజమే, అందులో అబద్ధమేమీ లేదు. కానీ అన్ని రాష్ట్రాల్లో అన్ని చోట్ల అదే పరిస్థితి. తెలంగాణ తీసుకోండి, మరి గతంలో ఓటుకు నోటు కేసు ఆయన మీద ఉన్నది, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది. ఇప్పుడు ఆయన సీఎం, ఆయన ఆధ్వర్యంలోనే ఆ కేసు నడుస్తుంది. ఇంకా విశేషం చెప్పాలి, అదేంటంటే తన మీద అనుమానం ఉంటే లేక తన మీద ఒక కేసు కనుక ఉంటే తాను ప్రభుత్వంలో ఉండి విచారించకూడదు అని చెప్పి ఒక న్యాయ సూత్రం చెప్తున్నారు కదా ఇప్పుడు సాక్షి వారు లేక వైసీపీ. వివేకానంద రెడ్డి హత్య కేసు జరిగితే దాని యొక్క దర్యాప్తు రాష్ట్ర ప్రభుత్వం చేపడితే మీ మీద అనుమానాలు ఉన్నాయని చెప్పి స్వయంగా వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతారెడ్డి ఆరోపిస్తే అప్పుడు ఏం చేయాలి? ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారి మీద లేక ఆయనకు సన్నిహితులైనటువంటి అవినాష్ రెడ్డి ఇతరుల మీద ఉన్నది కాబట్టి మా ప్రభుత్వం టేకప్ చేయదు ఇన్వెస్టిగేషన్ని, దీన్ని సిబిఐకి ఇస్తాము అని చెప్పి వాళ్ళే ఇవ్వాలి. కానీ ఇవ్వలేదు కదా. ఇవ్వకపోవడమే కాదు, సునీతారెడ్డి గారు సిబిఐకి ఇవ్వమని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అడిగితే సీఎంగా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులు ఇచ్చేది లేదని చెప్పాడు ఆయన. ఇన్ఫ్యాక్ట్ కోర్టులో కేసు వేశారు వాళ్ళు, ప్రభుత్వం తరఫున సిబిఐకి ఇవ్వడానికి వీల్లేదు అని వాదించారు. అయినా కూడా మరి కోర్టు వారు ఇచ్చారనుకోండి, అది వేరే విషయం. మరి ఇన్ ప్రిన్సిపల్ కరెక్టే వాళ్ళు చెప్పింది, ఎవరి మీదనైతే ఆరోపణలు ఉన్నాయో ఆయనే ప్రభుత్వంలో పెద్దగా ఉంటే మరి నీతిగా నిజాయితీగా దర్యాప్తు జరుగుతుందా అనే ప్రశ్న సమంజసమైన ప్రశ్నే, సబబే. అయితే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక వేరే విధంగా చేసుంటే మా మీద ఆరోపణలు ఉన్న కేసులు ఏవి కూడా మేము విచారించమని చెప్పుంటే ఆ రోజున దానికి విలువ ఉండేది. మీరు ఆ రోజున మీకు అవకాశం ఉన్నప్పుడేమో చేయలేదు. చేయకపోవటం కాదు, శ్రీలక్ష్మి గారు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఉన్నారు, ఆవిడ మీద కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఎవరివి? జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించినవి. అట్లాంటప్పుడు తెలంగాణ కేడర్లో ఉన్న శ్రీలక్ష్మి గారిని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు తన పలుకుబడిని ఉపయోగించి ఆనాడు ఢిల్లీలో ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆవిడని తెలంగాణ నుంచి కేడర్ మార్పించుకున్నాడు ఏపీకి, తనకు కావాలి అని చెప్పి. ఆవిడ మీద కేసులు ఉన్నాయి కదా, మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆవిడ మీద కలిసి ఉన్నాయి కేసులు, ఏది సిబిఐ కేసులు, ఈడీ కేసులు. ఆ నేపథ్యంలో మరి ఆయన ఏమాత్రం వెరవకుండా జంకకుండా తోడు దొంగ కింద ఆరోపణలు ఉన్నాయి కదా, అయినా తెచ్చుకున్నాడు. So in principle Jaganmohan Reddy గారు, వైసీపీ వాళ్ళు లేకపోతే సాక్షి వాళ్ళు చెప్పేది కరెక్టే. ఎవరైతే ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారో వాళ్ళ కిందనే ఉంటే నీతి సూత్రాల ప్రకారం అయితే న్యాయం జరగదు అనే అభిప్రాయం ఉంటుంది. కానీ గతంలో వీళ్ళు ఎవరూ చేయలేదు, వేరే ప్రభుత్వాలు ఎక్కడా జరగడం లేదు. చివరికి వైసీపీ తరఫున కొంతమంది కోర్టులో కేసు వేశారు ఈ మధ్యకాలంలో. ఏమని? చంద్రబాబు నాయుడు గారి మీద ఏవైతే కేసులు ఉన్నాయో, అంటే ఏపీసీఐడి వాళ్ళు ఏవైతే కేసులు పెట్టారో అవినీతి అక్రమాలకు సంబంధించి, ఆ కేసులన్నింటినీ కూడా సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయాలి, ఎందుకంటే ఆయన ఇప్పుడు సీఎం అయ్యాడు, ఆయన నాయకత్వంలోనే ఈ కేసుల దర్యాప్తును పోలీసులు చేస్తారు, అది సమంజసం కాదు అని చెప్పి వైసీపీ వారికి చాలా సన్నిహితంగా ఉండేటువంటి బాలగంగాధర్ తిలక్ అనేటువంటి జర్నలిస్ట్ చేత ఒక పిటిషన్ వేయించారు, పిల్లు వేయించారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. కానీ సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది అది. సుప్రీంకోర్టు వారు దాన్ని తిరస్కరించారు. అధికారంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా తన పవర్ను ఉపయోగించి దుర్వినియోగం చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు ఆధారాలు కనుకుంటే చూపించండి, అప్పుడు ఆలోచిస్తాం. అంతేకాని మీరు వచ్చి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయనకు సంబంధించిన కేసులు ఏవి కూడా అక్కడ ఉండకూడదని చెప్పి అనడానికి వీల్లేదు అని. ఎందుకంటే చాలా రాష్ట్రాలు అట్లా ఉన్నాయి ఇప్పుడు. సో ఆ రకంగా అన్ని ప్రయత్నాలు చేశారు, ఆ ప్రయత్నాలు అవ్వలేదు. ఇప్పుడేమో ప్రభుత్వంలో ఈ ప్రయత్నం జరుగుతోంది క్లియర్గా. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఏవైతే కేసులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారో ఈ కేసులన్నీ కూడా రాజకీయంగా బనాయించినవే, వీటిల్లో ఎటువంటి ఆధారాలు లేవు, మాకైతే ఎటువంటి ఆధారాలు దొరకలేదు. గతంలో ఎవరైతే స్టేట్మెంట్స్ ఇచ్చారో వాళ్ళంతా కూడా తమ స్టేట్మెంట్స్ని విత్డ్రా చేసుకున్నారు, లేక వాటిని సవరించారు. వాటి ప్రకారం అయితే ఈ కేసులో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎక్కడా ఉన్నట్టుగా ఎటువంటి ఆధారాలు లేవు అనేది వాళ్ళ ఫైండింగ్. ఇప్పుడు ఆ ఫైండింగ్ని కోర్టుకి ఇవ్వాలి. చివరికి కోర్టు వారే నిర్ణయించాలి. అది ఏపీసీఐడి వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించలేదు చంద్రబాబు నాయుడు గారి మీద కేసును విత్డ్రా చేసుకోవడం. చాలామంది అనుకుంటారు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు కదా, ఆయన మీద కేసులు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి ఏవైతే కేసులు పెట్టాడో వాటన్నింటినీ ఉపసంహరించుకోవచ్చు కదా అని. అట్లా ఉపసంహరించుకోవడానికి వీలు లేదు. కోర్టు యొక్క అనుమతి కావాలి దానికి, కోర్టు వారే ఆ నిర్ణయం తీసుకోవాలి. సో వీళ్ళు ఇప్పుడు బహుశా వన్ ఆఫ్టర్ అనదర్ ఈ కేసులన్నీ కూడా వీటికి సంబంధించిన ఫైల్స్ సబ్మిట్ చేస్తారు ఏసీబీకి. అప్పుడు ఏసీబీ కోర్టు వారు ఒక్కొక్క కేసుని టేకప్ చేసి ఈ కేసుని క్లోజ్ చేయడం ఉచితమా కాదా అని చెప్పి నిర్ణయిస్తారు. అయితే వీటిల్లో స్కిల్ కేసు ఏదైతే ఉందో, ఎందులోనైతే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళారో, ఏదైతే సుప్రీంకోర్టు వరకు వెళ్ళిందో ఆ కేసు ఒకదానికి మినహాయింపు ఉంటుంది. బహుశా అది ఆ కేసులో ఆధారాలు లేవని చెప్పి ఫైల్ అయితే సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంది ఏపీసీఐడి ఇప్పటికీ. కాకపోతే ఆ కేసులో సుప్రీంకోర్టులో వీళ్ళు సెవెంటీన్ ఏ వర్తిస్తుందా లేదా అనేటువంటి ఒక పిటిషన్ వేస్తే దాని మీద ఎటువంటి నిర్ణయం రాలా. సుప్రీంకోర్టు పెద్ద ధర్మాసనం వేసి నిర్ణయించాలి దీన్ని అని చెప్పింది. అది ఇంతవరకు జరగల. మరి దాంతో సంబంధం లేకుండా ఏపీసీఐడి వాళ్ళు కనుక రేపు స్కిల్ కేసులో కూడా ఎటువంటి ఆధారాలు లేవు, గతంలో ఎవరైతే ఆరోపణ చేశారో లేక ఎవరైతే స్టేట్మెంట్స్ ఇచ్చారో అధికారులు వాళ్ళంతా విత్డ్రా చేసుకున్నారు అని చెప్పి ఇప్పుడు ఏసీబీ కోర్టులో మరి దాఖలు చేస్తే వాళ్ళ స్టేట్మెంట్స్ని, ఈ రివైజ్డ్ స్టేట్మెంట్స్ని చేసి దానివల్ల మాకు రుజువులు ఏమీ కనిపించడం లేదు అంటే ఆ కేసు కూడా బహుశా క్లోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.